ఈరోజు అయితే శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్కి వచ్చాం. టెంపుల్ చాలా బాగుంది, అన్బిలీవబుల్. దర్శనం అయింది ఇప్పుడే. శ్రీ అయోధ్య రామ మందిరం ఎలా ఉందో అలాగ ఉంది. ఆకారాలు కూడా చాలా బాగుంది. నేను మనవాడు మరి ఇది మన గాజువాక దగ్గరలోనే ఉంది. ఇది గంగవరం బీచ్కి వెళ్దాం అన్నాడు. అయితే ఏమైందంటే మామ, ముందు ఒక అమ్మాయి వస్తుంది, కత్తిలో ఉంది, తర్వాత చెప్తా. గూగుల్ మ్యాప్ ఎటు చూపిస్తుందో ఏంటి కథ, తుప్పలకి తీసుకెళ్ళిపోతుంది ఒకటి, అలా చెరువుకి తీసుకెళ్ళిపోతుంది. చూపిస్తాను మీకు, సొల్లాంటే చూపిస్తాను చూడండి.
ఈరోజు మనం వెళ్ళబోయేది శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్కి. అలాగే సమయం ఉంటే గంగవరం బీచ్కి వెళ్దామని ప్లాన్ చేశాము. ప్రస్తుతం మనమైతే మద్దిలపాలెంలో ఉన్నాము. ఇక్కడ నుండి ప్రయాణం మొదలు పెడుతున్నాం. మనం వెళ్ళబోయే దేవాలయం మన వైజాగ్లోని గాజువాక పక్కన సెక్టర్ ఎయిట్ ఉక్కు నగరంలో అయితే ఉంది. ఇప్పుడు పెట్రోల్ బంకుకు పోయి ముందుగా అయితే మన నోరే బేబీకి ఫుల్గా ఎనర్జీ ఇచ్చామంటే ఆ తర్వాత మనకి ఎనర్జీ ఇస్తుంది. కాబట్టి పెట్రోల్ అయితే కొట్టిద్దాం.
ఫైవ్ హండ్రెడ్ అన్న ఫోన్పే.
వెళ్ళే మార్గం కూడా చాలా అందంగా ఉంది. చుట్టూ పచ్చని చెట్లతో నిండి ఉంది. మీరు ఇందిరాగాంధీ పార్క్ దాటి ఎడమ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ నుండి టెంపుల్కి వెళ్ళే వరకు అయితే మార్గాలు చాలా తికమకగా ఉంటుంది. సరైన మార్గంలో వెళ్ళండి. శ్రీ జగన్నాథ స్వామి దేవాలయానికి వెళ్ళే మార్గంలో అయితే మనకు చాలా దేవాలయాలు కనిపిస్తాయి. దేవాలయాలు కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినట్లయితే ఒకసారి విజిట్ చేయండి. అది కూడా మార్నింగ్ టైంలో అయితే వెళ్ళండి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కానీ భక్తుల రద్దీ మాత్రం మామూలుగా లేదు. దర్శనం లైన్ అయితే టెంపుల్ బయట రోడ్డు వరకు అయితే ఉంది. పైగా ఈరోజు సండే ఒకటి. జనాల్ని చూసే కనిపించింది దర్శనం ఎప్పుడు అవుద్ది, గంగవరం బీచ్కి ఎప్పుడు వెళ్తాం అనిపించింది. ఇలా అంటే కష్టమని తెగించి మరీ లైన్ మధ్యలో అయితే వెళ్ళాము.
లైన్ ఉన్నావా కదా, లైన్ ఉన్నా, line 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 line.
బాగానే మధ్యలో వచ్చేసాం అనుకున్నాము. కానీ మా వెనకాల ఎంత పెద్ద లైన్ ఉందో మా ఎదురుగా కూడా అంతే లైన్ ఉంది. ఇంకా ఏం చేయలేక నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళాము.
ఈ ఆలయం వచ్చేసి మన విశాఖపట్నంలోని ఉక్కు నగరంలో అయితే ఉంది. ఈ ఆలయం పూరి జగన్నాథ్ ఆలయం తరహాలో నిర్మించబడి ఉంది కాబట్టి దీన్ని చిన్న పూరి కూడా అంటారు. ప్రతి సంవత్సరం జూన్ జూలైలో అయితే రథయాత్ర మహోత్సవంగా ఘనంగా నిర్వహిస్తుంటారు. అది కూడా ప్రత్యేకంగా తయారు చేసిన రథంపై శ్రీ జగన్నాథుడు, సుభద్రమ్మ, బలభద్రుడు ఊరేగింపు అయితే మహోత్సవంగా జరుపుతుంటారు. ఈ ఉత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో అయితే వస్తుంటారు. ఈ ఆలయం ఉక్కు నగరం స్టీల్ ప్లాంట్ కాలనీలో ఉండడం వల్ల వాతావరణం కూడా ఎంతో స్వచ్ఛం, ప్రశాంతంగా అయితే ఉంది. శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్ అయితే చూడడానికి ఒక సెటప్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కానీ నిజానికి అది సెటప్ అయితే కాదు, నిజంగా నిర్మించిన టెంపుల్. చెక్కు చెదరకుండా అయితే ఉంది. చూడండి, గోడ మీద చెక్కి ఉన్న ఒక్కొక్క ఆకారం, ఆ గోడ మీద ఉన్న విగ్రహాలు, అబ్బబ్బా చూస్తుంటే గూస్ బంప్ వస్తున్నాయి.
ఆ? సో లేకుంటే అల్ల అక్కడ ఆ? కాదు కాదు, ఇల్లు ఇక్కడే. పద కదా చూపిస్తాను. అల్ల అక్కడ పద వెళ్దాం. ఈరోజు అయితే శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్కి వచ్చాం. జస్ట్ ఇప్పుడే దర్శనం అయింది. ఇది మన గాజువాక దగ్గరలో ఉంది. ఆ దగ్గర దగ్గర మేము పదిన్నరకు వచ్చాం. ఇప్పుడైతే టైం పదకొండు పన్నెండు అవుతుంది, పన్నెండున్నర అయిపోయింది. చాలా పెద్ద లైన్ ఉండడం వల్ల దర్శనం కూడా లేట్ అయింది. ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగుంది. నేను మనవాడు మరి కొబ్బరి పీసులు అంటే తినాలి, ఆకలిస్తుంది. కొద్దిగా ఎండ కూడా బాగుంది ఇప్పుడు. కొద్దిగా క్లైమేట్ కూడా చాలా మంచిగా ఉంది, ఎండ ఎక్కువ లేదు. వచ్చిన వెదర్ కి క్లైమేట్ కి చాలా బాగుంది. దర్శనం అయితే అయిపోయింది. ఇది మన గాజువాక దగ్గరలోనే ఉంది. ఇది శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్. వచ్చే దారిలో అయితే మనకు చాలా టెంపుల్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడ మన బండి ఉంది, తీసుకోవాలి. ఇదిగో ఇక్కడ మా నోరా నోరా ఇక్కడ ఉన్నాడు. ఇదిగో తీసుకోవాలి, జమ్మని వెళ్ళిపోవాలి.
దర్శనం అయితే అవ్వాక టెంపుల్ బయటకు వచ్చేసాము. ఇంకా సమయం కూడా ఉంది కాబట్టి వెళ్తే గంగవరం బీచ్కి వెళ్ళాలి, లేదా యారడ బీచ్కి వెళ్ళాలి. ఏ బీచ్కి మనకు దగ్గర ఉందో అని గూగుల్ మ్యాప్లో అయితే చూసాం. దగ్గర అయితే గంగవరం బీచ్ చూపించింది. ఇంకా మనం గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ప్రయాణం అయితే మొదలు పెట్టేశాము.
కొంతవరకు అయితే గూగుల్ మ్యాప్ మార్గం అయితే మంచిగానే చూపించింది. ఆ తర్వాత నుండి మాకైతే చుక్కలు చూపించింది. గూగుల్ మ్యాప్ ఎటు తీసుకెళ్తుందో అసలు ఏంటి కథ అనిపించింది. ఎలా అయితే పని అవ్వదు అని సరిగా మూడు ఫోన్లకి గంగవరం బీచ్ రూట్ మ్యాప్ అయితే కొట్టాము. అయితే ఏమైందంటే మూడు ఫోన్లు మూడు వైపులు చూపిస్తుంది. మాకు ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. ఏ మ్యాప్లో దగ్గర ఉందో ఆ మ్యాప్ తీసుకున్నాం. దగ్గరలో ఉన్న మ్యాప్ రూట్ చూడండి ఏ రూట్ చూపించిందో. గంగవరం బీచ్కి వెళ్ళడానికి అయితే మేము నానా తిప్పలైతే పడ్డాము. ఇంకా ఆ రోడ్ల మీదనే మాకు చాలా సమయం అయితే వృధా అయింది. మొత్తానికి గంగవరం బీచ్కి వెళ్ళే మార్గం అయితే కనిపించింది. కానీ గూగుల్ మ్యాప్ అయితే మాకు చాలా అంటే చాలా చిరాకు తెప్పించేసింది. ఇంకా మేము రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఎలాగో ఇంత దూరం వచ్చాము కదా, ట్రిప్పులు అనక ఇలాంటివి జరుగుతుంటాయి కదా అని మళ్ళీ మా ప్రయాణంని మొదలుపెట్టాము. అలా వెళ్తుంటే దారి ఇదేనా లేకపోతే మళ్ళీ రాంగ్ రోడ్ వచ్చామా అని ఒక డౌటు. ఎందుకంటే మేము వెళ్ళే మార్గంలో ముందు చూస్తే ముందు ఎవరు లేరు, వెనక చూస్తే వెనక ఎవరు లేరు. మార్గం చూస్తుంటే ఎంత వెళ్ళినా మార్గం మాత్రం తరగట్లేదు. చుట్టూ వెళ్ళే దారి అంతా తుప్పలే. అసలు ఈ దారిలో ఎవరైనా వెళ్తున్నారా లేదా అని ఒక డౌటు. అది కాక రోడ్డు కూడా మంచిగా లేదు.
కిందన కాలేసామా అంతే సంగతి. రక్తపాతాలే అంటావా? ఒరే దిగి దిగి కదమ్మ. ఏ రోడ్ రా బాబు ఇది. ఒరే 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 బండి దిగిపోయింది.
గంగవరం వెళ్ళే రోడ్ అయితే అస్సలు మంచిగా లేదు. వర్షాకాలం అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం వర్షం పడనప్పుడు వెళ్ళడం మంచిది. మొత్తానికి గంగవరం బీచ్ మెట్ట మీద ఉన్న టెంపుల్ కనిపించడంతో మాకు కూడా చాలా రిలీఫ్ అయింది. ఎందుకంటే మేము వెళ్ళేదే మొదటిసారి. సరైన మార్గంలో వెళ్తున్నామా లేదా రాంగ్ రోడ్లో వెళ్తున్నామా మాకు తెలీదు. ఇంకా టెంపుల్ చూసాక ఇదే గంగవరం బీచ్ అని వెళ్ళాము. మొత్తానికి ఎలాగోలాగా బీచ్కి అయితే చేరుకున్నాం.
సింగిల్ సింగిల్ పసంగ సినిమా మామ ఈరోజు ఏం లేదు, సండే సరదాగా తిరగడానికి వెళ్దామని శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళాం. దర్శనం అయిపోయింది బాగానే. పక్కన ఉన్న టెంపుల్ అన్ని దానికి వెళ్ళాం, దర్శనం అయిపోయింది అనుకో. తర్వాత యారడ బీచ్ వెళ్దామా గంగవరం బీచ్ వెళ్దామా అంటే మావాడు గంగవరం బీచ్కి వెళ్దాం అన్నాడు. సరే అన్నాం. ముందు ఒక అమ్మాయి వస్తుంది, కత్తిలో ఉంది, తర్వాత చెప్తా. అయితే ఏమైందంటే మామ, గంగవరం బీచ్ అని కొట్టాం, మ్యాప్లో చూపించింది. ఓకే స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోతే గూగుల్ మ్యాప్ ఎటు చూపిస్తుందో ఏంటి కథ, ఐదు వందలు అయిపోవాల్సిన ట్రిప్ వెయ్యి రూపాయలు అయిపోయింది. ఏంటో సరిగా మూడు ఫోన్లకి కొట్టాం మ్యాప్, గూగుల్ మ్యాప్. ఈ అమ్మ ఒకటి తుప్పలకి తీసుకెళ్ళిపోతుంది, ఒకటి అలా చెరువుకి తీసుకెళ్ళిపోతుంది. చూపిస్తాను మీకు సొల్లాంటే చూపిస్తాను చూడండి. ఏంట్రా బాబు ఈ గూగుల్ మ్యాప్కి నమ్ముకోతే అసలు గంగవరం బీచ్కి రాకండి మీరు ఫస్ట్. చల్ల గాలి ఇస్తున్నదిరా బాబు. ఒరే అలా రాళ్ళు చూడరా, కిందకి వెళ్ళాలి అయితే కదా మనం. అక్కడ అది ఎవరు నిల్చోబెట్టారు అలాగా? ఒరే అలా పోర్ట్ ఏరియా లాంటి దగ్గరికి వెళ్ళడానికి అవుతుంది ఏంట్రా? హలో హలో, ఎవరు? బా చెప్పా. ఇక్కడ గంగవరం బీచ్, గంగవరం బీచ్లో ఉన్నావు. సెల్లు ఎక్కడ ఉన్నావు కానీ?
గాజువాకలో ఉంటున్నావు కదా, గాజువాకలో
బీచ్ అయితే చాలా బాగుంది. మెట్ట మీద చిన్న టెంపుల్, చుట్టూ చిన్న చిన్న కొండలు, చాలా ప్రశాంతమైన ప్రదేశము. చుట్టూ రాళ్లతో నిండి ఉంది. వచ్చే అలలు ఆ రాళ్ళ మీద తాకుతుంటే అక్కడ నుంచి వచ్చే శబ్దం చాలా బాగుంది. ఇక్కడ ఫోటో షూట్స్కి రీల్స్కి అయితే చాలా బాగుంటుంది. అలాగే ప్రేమికులు కూడా చాలా మంచి ప్రదేశము అనవచ్చు.
మొత్తానికి అయితే గంగవరం బీచ్ కూడా చూస్తాం. ఇలాగా అలాగా ఫోటోలు తీసుకుందామంటే బండి కిందకి దించేసాము. ఇదిగో ఇప్పుడు మన నోరా, ఇప్పుడు మరి బండి ఎక్కుతుందో లేదో తెలియదు, మరి తోలు తీరిపోతుంది. బండి ఎక్కకపోతే ఇంకా తోసుకోవడమే, వెళ్ళడమే. మొత్తానికి చూస్తాం, బీచ్ బాగుంది కానీ వాటర్ ఏం బాగాలేదు అసలు, మొత్తం ఫ్యాక్టరీ నుంచి వస్తుంది. ఇదిగో బండి చూడండి ఎలాగవుతుందో, ఇప్పుడు ఎక్కుతుంది లేదా అన్నది టాస్క్. ఇదిగో ఏంటో సంగతి, బండి ఇప్పుడు తవ్వాలి. ఇదిగో ఇంతవరకు తొయ్యాలి ఇంకా. సరే మరి ఇంకా వేరే ప్లేస్కి వెళ్దాం, ఓకేనా? చూస్తూనే ఉండండి మన యూట్యూబ్ ఛానల్. ఒకవేళ గంగవరం బీచ్కి రావాలనుకుంటే ఎవడైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి, మీరు కొత్తగా వెళ్ళి చూద్దామని రావద్దు. ఎందుకంటే ఓన్ వెహికల్స్ ఉంటేనే రండి. రోడ్లు కూడా ఏం బాగాలేవు, వచ్చే దారిలో చూడటానికి కూడా చాలా భయంకరంగా ఉంది, ప్లేసెస్ కూడా మంచిగా లేవు. అమ్మాయిలతో అయితే అస్సలు రాకండి, చాలా రిస్కీ. ప్లేస్ ఏం బాగాలేదు, రోడ్లు కూడా బాగాలేదు. టూ త్రీ అవర్స్ టైం పడేసింది రావడానికి. మాకు తెలియదు కదా, గూగుల్ మ్యాప్స్ నమ్ముకుంటూ వచ్చేసామా, గూగుల్ మ్యాప్స్ మాకు ఇచ్చి పడేసింది.
మన చింటూబాయ్ కూడా చిల్ అవ్వాడు. మా మీరు ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు చిల్ అవుతారు చూడండి. ఫుల్ చిల్ అవ్వాక ఆటోలో కూర్చొని కూల్గా వెళ్ళిపోతున్నాడు చింటూబాయ్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టండి మామ. See you soon in next video.